Hi, welcome to my channel Bahrain lo Swathi cooking and vlogs. Basmati రైస్తోనే మనం ఎప్పుడు బిర్యానీ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ చిట్టి ముత్యాల రైస్తో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక వన్ కిలో చికెన్ తీసుకుని నీట్గా వాష్ చేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి టూ విజిల్స్ రానివ్వండి, అంతకన్నా ఎక్కువ రానివ్వద్దు. ఇప్పుడు బాస్మతి రైస్ కాకుండా మనం చిట్టి ముత్యాల రైస్ని తీసుకుని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక ఆరు లవంగాలు, చెక్క, అలాగే స్టార్ ఆనియన్, సోంపు ఒక స్పూను, మిరియాలు ఒక స్పూను, ఇలాచీ ఒక ఆరు, కారం మూడు స్పూన్లు, ధనియా జీరా పౌడర్ రెండు స్పూన్లు, జాపత్రి కొంచెం వేసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఈ పౌడర్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక పేస్ట్ చేసుకోవాలి, అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి రెడీగా ఉంటే అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు, ఒకవేళ లేకపోతే కనుక అల్లం వెల్లుల్లి విడిగా తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా కొత్తిమీర వేసి ఇది కూడా స్మూత్ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ లోపు మన చికెన్ రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి చికెన్ని సెపరేట్ చేసుకోవాలన్నమాట. అలాగే చికెన్ బాయిల్ చేసిన వాటర్, చికెన్ స్టాక్ని పడేయకుండా మీరు పక్కన పెట్టుకోండి. అది కూడా నేను ఏం చేయాలో చెప్తాను. ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం బిర్యానీ ఎలా తాలింపు చేసుకోవాలో పెట్టుకోవాలో చూపిస్తానన్నమాట. ఈ వాటర్ మాత్రం పడేయకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను. ఆయిల్ వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు, అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం వేడి అయిన తర్వాత నేను చూపించిన బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ వేసి ఒక్క ఫైవ్ సెకండ్స్ బాగా ఫ్రై చేసుకోండి, అంతకన్నా ఎక్కువ ఫ్రై చేయొద్దనమాట. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక సిక్స్ టు సెవెన్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందు నేను చూపించాను కదా అల్లం వెల్లుల్లి అలాగే కొత్తిమీర పేస్ట్, ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ వేయడం వల్ల బిర్యానీ ఈ బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మీ ఇల్లంతా గుమ్మ గుమ్మలాడుతూ స్మెల్ వచ్చేస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని వేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ మాత్రమే ఫ్రై చేసుకోండి. కలర్ అనేది బాగా చేంజ్ అయిపోకూడదు, నేను ఎలా చూపించానో అలా ఉండాలి. అలాగే ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాము. మనం చికెన్ స్టాక్ ఉంచుకున్నాం కదా, అది ఒక కప్పు వాటర్ వేసుకోండి. నార్మల్గా బిర్యానీ రైస్కి ఎలా తీసుకుంటామో దీనికి అలాగే తీసుకోవాలన్నమాట. ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. సో నేను మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి నాలుగున్నర గ్లాసులు వాటర్ వేయాలి. ఒక గ్లాసు చికెన్ స్టాక్ వేసాను కాబట్టి మూడున్నర గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను, నార్మల్ వాటర్. సో టోటల్ నాలుగున్నర గ్లాసులు వాటర్ వేసాను అనమాట. అలాగే దీనికి సరిపడినంత సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోండి. కొద్దిగా సాల్టీగానే ఉండాలి, రైస్ వేస్తాం కదా.
ఇవన్నీ వేసేసి క్లోజ్ చేసి పెట్టండి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు మాత్రమే రైస్ని అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చిట్టి ముత్యాల రైస్ని యాడ్ చేసుకుందాము. ఒక్కసారి మాత్రం ఈ బిర్యానీ ట్రై చేసి చూడండి, మనకి రెగ్యులర్గా ఇది ఫేవరెట్ బిర్యానీ అయిపోతుందన్నమాట. తర్వాత క్లోజ్ చేసి పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లోనే ఉండాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. హై ఫ్లేమ్లోనే పెట్టుకున్న తర్వాత ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోతుంది. ఆ తర్వాత నేను చూపించిన విధంగా ఫాయిల్ పెట్టుకుని క్లోజ్ చేసేసుకుని, ఏదైనా మనం ఓ యూజ్ చేయని ఓల్డ్ ప్యాన్ ఉంటే కనుక దాన్ని కింద పెట్టుకుని దమ్ ఇచ్చుకోవాలన్నమాట. ఇది మనం పక్కన సిమ్లో పెట్టేసుకుంటే వేరే స్టవ్ మీద తర్వాత మనం చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా పెట్టుకుని సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకుంటే మనకి పర్ఫెక్ట్ దమ్ అనేది వచ్చేస్తుంది. రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసి చూపిస్తాను. ఆయిల్ ఒక రెండు లేదా మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు మీడియం సైజ్డ్ ఆనియన్స్ నేను చూపించిన విధంగా మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి, బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చికెన్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఒక two to three minutes high ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. అప్పుడు అందులో ఉన్న కొంచెం వాటర్ కూడా పోతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మనం బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, సో దానికి తగ్గట్టుగా మిగిలిన వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ స్టాక్లో మనము వాటర్ ఉంచుకున్నాం కదండి, ఒక గ్లాస్ వచ్చేసి బిర్యానీలో యూజ్ చేసాము. ఇంకొక హాఫ్ గ్లాస్ వచ్చేసి మనం ఈ చికెన్ను ఫ్రై చేసుకునే దాంట్లో యూజ్ చేయాలన్నమాట. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే ఫ్రై అనేది చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. వాటర్ దగ్గరికి వచ్చేసినప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పౌడర్ ఒక హాఫ్ వేసుకోండి. హాఫ్ వేసుకుని ఒకసారి ఫ్రై చేయండి. ఒక two to three minutes high ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మిగిలిన హాఫ్ పౌడర్ కూడా వేసేసుకోవాలి.
వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ స్పైసెస్ అన్నీ దానికి చికెన్కి బాగా పడుతుంది. అంతేనండి, ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. చాలామంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయి. అంతే, మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఇప్పుడు రైస్ కూడా అయిపోయిందనమాట. ఒక్క టెన్ మినిట్స్ తర్వాత రైస్ చూసుకుంటే మన రైస్ కూడా అయిపోయింది, బిర్యానీ రైస్. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అంతేనండి, చిట్టి ముత్యాల రైస్తో Fry piece biryani సూపర్గా ఉంటుందన్నమాట. పక్కా చెప్పాలంటే ఇది మన నాటు స్టైల్లో చేసుకునే నాటు బిర్యానీ అని చెప్పచ్చు అనమాట. చిన్నప్పుడు మనకి బిర్యానీ ఇలా పొట్లం కింద కట్టించేవారు కదా, మీకు గుర్తుందో లేదో కానీ మా చిన్నప్పుడు మేము అలాగే తినేవాళ్ళం. సో అదొక మెమొరీని రీకలెక్ట్ చేసుకుంటూ నేను దాన్ని ఇలా రీక్రియేట్ చేశాను అనమాట. అంతేనండి, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీరందరూ లైక్ చేస్తేనే వీడియో అనేది ముందుకెళ్తుంది. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హోప్ మీరు ఈ బిర్యానీని అందరూ ఎంజాయ్ చేస్తారు, చేసుకుంటారు అనుకుంటున్నాను. Thank you for watching.